కాబట్టి 2021లో జరిగింది తిరిగి తోడారా? సాధారణంగా ఏ పార్టీ ఎంపీలు ఏ పార్టీ ఎమ్మెల్యేలు ఆ పార్టీలో ఉంటారు. కానీ రఘురామకృష్ణరాజు గురించి మన అందరికీ తెలిసింది, ఆ పార్టీ ఎంపీగా ఉన్న అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ విధంగా వ్యవహరించారనే సిచ్యువేషన్ సంబంధించి. కాకపోతే ఏంటి, గత అధికార పార్టీ ఏమో కొన్ని కామెంట్స్ చేస్తున్నారు, 2021లోది హైకోర్టు సుప్రీంకోర్టు కొట్టివేసింది, ఇప్పుడు ఎందుకు వెలికి తీశారంటూ కూడా మాట్లాడుతున్నారు. A1గా ఉన్నటువంటి సునీల్ కూడా చెప్తున్నటువంటి కామెంట్ అది, నేను ట్వీట్ కూడా చూస్తున్నా. ఏమంటారు, రివెంజ్ పాలిటిక్స్ అయినా?
మేడం, డిబేట్ నిర్వహిస్తున్నటువంటి మీకు inews ప్రేక్షకులకు, అదేవిధంగా టీవీ నాతో పాల్గొన్నటువంటి పెద్దలకు కూడా హృదయపూర్వకమైనటువంటి శుభోదయం మేడం. ఈరోజు సునీల్ కుమార్ గారు ట్వీట్ చేసినటువంటి విధానం చట్ట వ్యతిరేకం మేడం. ఎందుకంటే ఒక చట్టం తెలిసినటువంటి వ్యక్తి ఆ విధంగా ట్వీట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అందులో A1గా ఉన్నారు ఆయన. A1గా ఉన్నప్పుడు కోర్టు ద్వారా చెప్పించుకోవాలి తప్ప ఆయనే స్వయంగా ఒక అధికారి అయ్యుండి, ఒక ఐపీఎస్ అధికారి అయ్యుండి ఆ విధంగా ట్వీట్ చేయడం అనేది కరెక్ట్ కాదు మేడం. ఖచ్చితంగా మరి ఒక సిన్సియర్ ఆఫీసర్ గా స్టార్టింగ్ లో పేరు తెచ్చుకుని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ విధంగా ఎందుకు ఈల్డ్ అయిపోయి ఇటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారో. మరి ఆ రోజు రఘురామకృష్ణరాజు గారు ఒక ఎంపీ, రఘురామకృష్ణరాజు గారు అనే సబ్జెక్ట్ ని పక్కన పెట్టండి సార్, ఒక ఎంపీ మీద ఎఫ్ఐఆర్ వేసేటప్పుడు ఖచ్చితంగా రూల్ పొజిషన్ ని చూసుకోకుండా, రూల్ బుక్ ని పాటించకుండా ఆ విధమైనటువంటి మరి ఆ విధంగా అరెస్ట్ చేసి ఆయన్ని తీసుకెళ్లి మరి టార్చర్ పెడుతూ, ఇందాక చూపించారు కదా, నేను బైపాస్ ఆపరేషన్ చేసుకున్నాను, నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అన్నప్పటికీ కూడా మరి ఆయన ఛాతీల మీద ఎక్కి మరి గుద్దినటువంటి కొట్టినటువంటి సందర్భాలు, ఆ విధంగా ఆయన ట్రావెల్ చేసినటువంటి, అరెస్ట్ చేసి ట్రావెల్ చేసి తీసుకెళ్లి మీరు వెహికల్ మారాలి, ఖచ్చితంగా మారితే, మారకపోతే నిన్ను చంపేస్తాం, మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా చెప్పకపోతే మిమ్మల్ని ఖచ్చితంగా ఈ రోజు ఆఖరి రోజు మీకు అని చెప్పేసి ఈ విధంగా బెదిరించడం అనేది ఇవన్నీ కూడా ఆయన ఈ రోజు కంప్లైంట్ లో మెన్షన్ చేసినటువంటి విధానం మేడం. ఖచ్చితంగా మరి ఒక ఎంపీ గారిని ఈ విధంగా ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఈ విధంగా చేయడం అనేది ప్రభుత్వం చెప్తే ఈ విధంగా చేశారని చెప్పేసి లోకమంతా కూడా ఈరోజు గమనించింది మేడం. ఖచ్చితంగా మరి ఆ విధమైనటువంటి పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారేమో A3గా ఉన్నారు ఇందులో, ఇప్పుడు ఆంజనేయులు గారేమో A2గా ఉన్నారు. మరి ఖచ్చితంగా నేనైతే చెప్తున్నాను సార్, మేడం, నేనైతే చెప్తున్నాను మేడం, ఖచ్చితంగా A1గా సునీల్ కుమార్ గారు ముందు విచారించాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారిని విచారించాలి. ఎందుకు చెప్తున్నానంటే చేసేవాడు అధికారి, చేయించేవాడు అక్కడ పొలిటీషియన్ అయ్యాడు.
10 నిమిషాలు.
ఖచ్చితంగా అటువంటి పొలిటీషియన్స్ మనకి రాష్ట్రంలో ఉండడం వల్ల రాష్ట్రం ఏ విధంగా రావణ కష్టంగా తయారయ్యి గతంలో ఈ విధమైనటువంటి పరిపాలన మనం చూసామో, మరి దాన్ని ఫుల్ స్టాప్ పెట్టకపోతే రేపొద్దున్న ఇటువంటి ట్వీట్సే వస్తాయి మేడం. ఎందుకంటే చట్టం తెలుసు సునీల్ కుమార్ గారు, చట్టం తెలిసి కూడా ట్వీట్ చేయకూడదనే పరిజ్ఞానం తెలుసుండి కూడా ఆయన ట్వీట్ చేశారంటే ఇంకా మరి దాసోహం అని చెప్పేసి ఏ విధంగా ఎందుకనేది ఈ విధంగా చేస్తున్నారో నాకు అర్థం కాలేదు మేడం. ఖచ్చితంగా ఎందుకంటే ఇది చట్టం ఉల్లంఘన. ఖచ్చితంగా రేపొద్దున్న మరి ఆయన పెట్టినటువంటి అనేక ఇందులో ఉన్నాయి కేసుల విషయాలు ఉన్నాయి. ఆ విధమైనటువంటి కేసుల్లో కూడా 307 కూడా ఆ కేసులో యాడ్ అయి ఉంది. మరి ఆ విధంగా ఉన్నటువంటి సందర్భంలో ఏ విధమైనటువంటి విచారణ జరిగి ఈ కేసు ఏ స్థాయికి వస్తుంది అనేది రేపు పొద్దున్న వెయిట్ చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది మేడం. ఖచ్చితంగా అంటే సునీల్ కుమార్ గారి పొజిషన్ లో ఉండి ఒక ఐపీఎస్ పొజిషన్ లో ఉండి ఆ విధంగా ట్వీట్ చేయడం అనేది కరెక్ట్ కాదు మేడం. ఖచ్చితంగా ఇది చట్ట వ్యతిరేకం అని చెప్తున్నాను మేడం. ఖచ్చితంగా
ఓకే, కాకపోతే ఇది కక్షపూరితంగా చేస్తున్నారని చెప్తూ ఉన్నారు కదా, కక్షపూరితంగా చేస్తున్నారు 2021లో, అది ఇప్పుడు ఎందుకు వెలికి తీస్తున్నారు?
కాదు మేడం. కక్ష పూర్తి ఎలా అవుతుంది మేడం? ఆ రోజు రఘురామకృష్ణరాజు గారికి మేడం
అక్కడ క్లియర్ గా చెప్తుంది ఏంటంటే సుప్రీంకోర్టులో కూడా నడిచి సుప్రీంకోర్టు తిరస్కరించిన తర్వాత మన స్క్రీన్ లో కూడా చూస్తున్నాం, నిన్న వైసీపీ అంటే మాజీ మంత్రులు కూడా అదే చెప్తూ ఉన్నారు, రివెంజ్ పాలిటిక్స్ కాకపోతే ఇవేంటి అని.
మేడం ఆ రోజు ఇచ్చినటువంటి తీర్పు ఆయనకు జరిగినటువంటి దఖలు కాకపోవచ్చు అని ఆయనకు అనిపించి ఈ రోజు మళ్ళీ కేసు వేశాడు. అందులో తప్పేమి ఉండదు మేడం. ఖచ్చితంగా ఆయనకి జరిగినటువంటి అన్యాయం పట్ల ఆ విధమైనటువంటి సుప్రీంకోర్టు ఆ రోజు పక్కన పెట్టినటువంటి విధానం అయితే కేసు అయితే కొట్టేలేదు కదా మేడం. సుప్రీంకోర్టు పక్కన పెట్టింది అంతే ఆ రోజు. ఖచ్చితంగా దాన్ని ఈ రోజు నా కేసు వేశారు, కేసు ఎఫ్ఐఆర్ అయింది, పలు సెక్షన్స్ పడ్డాయి. ఖచ్చితంగా వివిధ రకాల సెక్షన్స్ కూడా ఈ రోజు దాని మీద పడ్డాయి. ఎందుకంటే 120B పడింది, 166 పడింది, 167 పడింది, 197 పడింది, 307 పడింది, 326 పడింది, 465 పడింది, 308 రెడ్ విత్ 34 కూడా పడింది మేడం. ఖచ్చితంగా ఈ విధమైనటువంటి సెక్షన్స్ పడిన తర్వాత ఖచ్చితమైనటువంటి విచారణ జరగకపోతే రేపొద్దున్న అదంటే అధికారులు ఈ విధంగా ట్రీట్ చేస్తే ఇంకా వాళ్ళు ప్రమాణం చేసి మరి రూల్ పొజిషన్ ని రూల్ ఆఫ్ బుక్ ని మేము పాటిస్తాం, రూల్ ఆఫ్ లా ఎక్కడ కూడా మేము ఎగెస్ట్ చేయమని చెప్పేసి మరి ఉద్యోగాల్లో చేపట్టి మరి అటువంటి ఉద్యోగాల్ని ఈరోజు మోకరిల్లేటట్టు నేను చెప్పాను సార్, ఇందాక మేడం ఒక డిబేట్ లో చెప్పాను. ప్రవీణ్ ప్రకాష్ లాంటి సిన్సియర్ వ్యక్తి ఏంటంటే కొల్లేరులో మరి సరస కొట్టినప్పుడు సరసలో ఎంక్లోజ్మెంట్ సరసలన్నీ కూడా ఆయన దగ్గరుండి క్లీన్ చేస్తున్నప్పుడు మంచి ఆఫీసర్ అని చెప్పేసి అన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి స్టేజ్ మీద ఉంటే ఈయన మోకాళ్ళ మీద మోకరిల్లి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడే సందర్భం చూస్తాం మేడం. ఖచ్చితంగా ఎందుకంటే ఈ విధంగా ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా దిగజారుతుందో, మరి ఏ విధంగా ఈ రోజు పరువు పోయేటట్టు ఒక అధికారికి పరువు పోయేటట్టు వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ రోజు దురదృష్టకరమైన సంఘటన. ఇటువంటి విషయానికి ఎక్కడో దిక్కున ఫుల్ స్టాప్ కావాలి. అందుకే న్యాయంగా చట్టపరమైనటువంటి విచారణ జరిగి ఈ మూడు A1, A2, A3 ఎవరైతే ఉన్నారో ఈ రఘురామకృష్ణరాజు గారు కేసు విషయంలో ఖచ్చితంగా కరెక్ట్ అయిన విచారణ జరిగి న్యాయం జరగాలని చెప్పేసి నేను కోరుతున్నాను మేడం.
కానీ చాలా విషయాలు తెర మీదకి వస్తున్నాయి సత్యనారాయణ గారు.
ఖచ్చితంగా
ఏంటంటే గతంలో టికెట్ రాదు అనుకున్నటువంటి సిచ్యువేషన్స్లో ఎంపీగాను లేదు, ఎమ్మెల్యేగా కూడా ఇవ్వనప్పుడు మూడు పార్టీలతో మాడుకున్న తర్వాత ఉండి ఇవ్వడం జరిగింది, ఆయన గెలుపొందడం జరిగింది. దీనికి గల కారణం ఏదైతే నేను వస్తాను, అధికారంలోకి వస్తాను, కొన్ని కామెంట్స్ చూసిన తర్వాత అధికారంలోకి వచ్చినది ఈ విధంగా ఉండబోతుందా అనేది కూడా చెప్తున్నారు. ఎస్, మనతో పాటు వైసీపీ నాయకులు కూడా ఉన్నారు కాబట్టి మాట్లాడదాం. వెంకటేశ్వర రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. మీకు inews వీక్షకులకు, ప్యానెల్లో సభ్యులకు, పెద్దలకు శుభోదయం అండి.
ఏమంటారు, స్వయాన మీ అధినేత A3గా నిన్న రఘురామకృష్ణరాజు కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. ఏమని ఎటు పక్కన పెడదాం.
ముందుగా నాకు